విజయసాయిరెడ్డి మీద తాజాగా వచ్చిన ఆరోపణలు వ్యక్తిగతమా, రాజకీయమా, లేకపోతే వాటిల్లో పబ్లిక్ ఇంట్రెస్ట్ ఉందా? ఈ అంశం మీద నా అవగాహనని సాధ్యమైనంత క్లుప్తంగా వివరించడానికి ప్రయత్నిస్తా. విజయసాయిరెడ్డి మీద తాజాగా వచ్చిన ఆరోపణలు రెండు. ఒకటి, ఆయన గవర్నమెంట్ ఉద్యోగినితో అక్రమ సంబంధం పెట్టుకున్నాడని. ముందు ఆ అంశాన్ని పరిశీలిద్దాం. ఆయన ఒక ఎంపీగా బాధ్యతాయుత పదవిలో ఉన్నాడు. ఆయన ట్విట్టర్ బయో చూద్దాం ఒకసారి. ఆయన ట్విట్టర్ బయోలో ఏం రాసుకున్నాడు? M P Rajya Sabha, chairman parliamentary standing committee on transport, tourism and culture, Y S R C P parliamentary party leader, national general secretary. మరి ఇన్ని పదవులు నిర్వహించే వ్యక్తి, ప్రజా జీవితంలో ఇంత ముఖ్య పాత్ర వహించే వ్యక్తి ఒక నీతి మాలిన పనికి పాల్పడ్డాడని ఆరోపణలు వస్తే తన నిర్దోషిత్వాన్ని నిరూపించుకోవాల్సిన అవసరం ఉంది. ప్రైవేట్ వ్యక్తుల మీద ఇటువంటి ఆరోపణలు వస్తే పబ్లిక్ దాని గురించి పట్టించుకోవాల్సిన అవసరం లేదు. కానీ ప్రజలకి ప్రాతినిధ్యం వహించే వ్యక్తి నీతి తప్పితే పదవుల నుంచి తప్పుకోవాల్సిన అవసరం ఉంటుంది. అందువల్ల విజయసాయిరెడ్డి అక్రమ సంబంధం వ్యవహారంలో మీడియా అత్యుత్సాహం ప్రదర్శించిన విషయం నిజమే అయినా అంత మాత్రం చేత విజయసాయిరెడ్డి సమాధానం చెప్పకుండా తప్పించుకోలేడు. అక్రమ సంబంధం ఆరోపణలు అబద్ధం అని నిరూపించుకోవాల్సిన బాధ్యత విజయసాయిరెడ్డి మీద ఉన్నది. ఇక రెండో అంశం ప్రభుత్వానికి ప్రజల ఆస్తులకి సంబంధించినది. ఈ మొత్తం గొడవలో విజయసాయిరెడ్డి ద్వారా కోటి అరవై లక్షల రూపాయలు కలెక్ట్ చేసుకున్నాను అని శాంతి భర్త మదన్ మోహన్ ఆరోపించాడు. అందుకు తన దగ్గర ఆధారాలు కూడా ఉన్నాయని చెప్పాడు. తన భార్య శాంతి అసిస్టెంట్ కమిషనర్ హోదాలో చేసిన సాయానికి బదులుగా ఈ డబ్బుని విజయసాయిరెడ్డి ఇచ్చాడు అని కూడా చెప్పాడు. అంటే ప్రభుత్వాన్ని మోసగించడం ద్వారా, అవినీతికి పాల్పడడం ద్వారా డబ్బులు చేతులు మారాయి అని అర్థమవుతుంది. దీని మీద విజయసాయిరెడ్డి ఇంతవరకు స్పందించాల. రాష్ట్ర ప్రభుత్వం కూడా ఇంతవరకు స్పందించకపోవడం ఆశ్చర్యకరంగా ఉంది. ఈ అంశం మీద దర్యాప్తు చేసి విజయసాయిరెడ్డి మీద, శాంతి మీద చర్యలు తీసుకోవాల్సినటువంటి బాధ్యత ప్రభుత్వం మీద ఉన్నది. తన మీద ఊరికినే బురదలుతున్నారని, అసభ్యంగా మాట్లాడుతున్నారని, తన మీద బూతులు రాస్తున్నారని ఒకటే గోల చేస్తున్నాడు విజయసాయిరెడ్డి. ప్రజా జీవితంలో ఉన్న వాళ్ళ గురించి ఇంత అన్యాయంగా మాట్లాడతారా అని తెగ బాధపడిపోతున్నాడు. ఆయన మాటలు గురివింద గింజ సామెతను గుర్తు చేస్తున్నాయి. గతంలో ఆయన ఎంత నీచమైన బజారు భాష వాడాడో ఆయన మర్చిపోయినట్టున్నాడు. ఒక్కసారి ఆయన పాత ట్వీట్లను చదువుతాను. ఇరవై ఇరవై రెండులో విజయసాయిరెడ్డి ఇచ్చిన ట్వీట్ ఇది. గంజాయి మద్యం ఎక్కువ తాగితే బోకేష్ నాయుడు, అంటే లోకేష్ గురించి. లోకేష్ పేరులో నాయుడు అనే పదం లేదు, కానీ కావాలని అన్నమాట విజయసాయిరెడ్డి. బోకేష్ నాయుడు పంది పట్టాభి కొమ్మారెడ్డి పట్టాభిరామ్ని, తాగుబోతు పాత్రుడు అయ్యన్న పాత్రుణ్ణి, బుచ్చిగాడు బుచ్చయ్య చౌదరిని, పాయకరావుపేట చింతామణి మాదిరిగా పిచ్చివాళ్లుగా తయారవుతారు. చీటర్ చంద్రం, బోకేష్ తాగిన మద్యంలో విషం ఉందా? తండ్రి కొడుకులు బయటకు వచ్చి చెప్పాలి. ఏ రకమైన భాష ఎవరి గురించి మాట్లాడుతున్నాడు విజయసాయిరెడ్డి? ఇంకొక ట్వీట్ ఇది, పప్పు లోకేష్ను ఉద్దేశించి. వీడి పుట్టకే వీడు ట్వీట్లో రాస్తున్నాడు విజయసాయిరెడ్డిది. వీడి పుట్టుకే దొంగ పుట్టుక, వంట మనిషిని గర్భవతిని చేయడం ఎంత నీచాతి నీచమైన ఆరోపణ ఇది. ఎయిర్పోర్టుల్లో కుక్క బిస్కెట్స్ మింగేయడం, కుడితిలాగా బీర్లు తాగడం, హెరిటేజ్ పాలల్లో నీళ్లు కలపడం, అధికారం రాగానే ఇసుక మద్యంలో దోపిడీ, అమరావతి రైతులను దోచుకొని రియల్ ఎస్టేట్ చేయడం, వీడు చెయ్యని దొంగతనం లేదు. ఇది రాసిన విజయసాయిరెడ్డి ఏ ముఖంతో భాష గురించి సభ్యత గురించి మాట్లాడుతున్నాడు? మరొక ట్వీట్ చదువుతాను. ఎవరో విసిరిన విత్తనం ఎక్కడో మొలకెత్తింది, ఇంకెవరో నీళ్లు పోశారు, స్టోరీలో కన్ఫ్యూజన్ ఉంది, ఎవరో విదేశాల్లో చదివించారు, ఫీజు ఎవరో కట్టారు, ఎవరో ఎగ్జామ్స్ మేనేజ్ చేస్తారు, ఇంకొకరు చదువుతో నీకేంట్రా పని బోకేష్, స్ట్రిప్ డాన్సర్లతో తిరగడం తాగడమే కదా నీ పని, స్టాన్ఫర్డ్ గోవిందా. ఎంత నీచాతి నీచమైన భాష, ఎంత రెచ్చగొట్టే భాష. ఒక ఎంపీకి, రాజ్యసభ సభ్యుడికి, ఒక పార్టీ జనరల్ సెక్రటరీ హోదాలో ఉన్న వ్యక్తికి ఇటువంటి భాష నప్పుతుందా? ఇవాళ ఏవైతే అక్రమ సంబంధాల ఆరోపణలు వచ్చినాయో విజయసాయిరెడ్డి మీద, వాటికి ఒక ప్రాతిపదిక ఉంది. తెలుగుదేశం పార్టీలో ఎవరో ఆరోపణ చేయలా, అది చేసింది సాక్షాత్తు ఆ మహిళ భర్త. ఆనాడు లోకేష్ మీద కూసిన ఈ కారు కూతలకి ఏమన్నా బేసిస్ ఉందా? ప్రాతిపదిక ఉందా? అసలు విజయసాయిరెడ్డి రాశాడా? లేకపోతే విజయసాయిరెడ్డి దగ్గర నుంచి ఈ ట్విట్టర్ అకౌంట్ని లాక్కొని సజ్జల రామకృష్ణారెడ్డి అనుకో రాయించారా? అందుకనే విజయసాయిరెడ్డికి తాను గతంలో ఏం రాశాడో తెలియదా? ఆయన రాసిన భాష వినాలంటేనే చదవాలంటేనే కష్టంగా ఉంటుంది. భర్తే బయటకు వచ్చి మాట్లాడిన తర్వాత కూడా అక్రమ సంబంధం అంటగడుతున్నారు అని చెప్పి మరి అంత ఫీల్ అవుతున్నాడు విజయసాయిరెడ్డి. అట్లాంటి వ్యక్తి మరి ఒక మాజీ ముఖ్యమంత్రి కుటుంబాన్ని ఇంత అసభ్యంగా ఇన్ని బూతులతో ఈ ట్వీట్లు చేయడం అనేది క్షమించరాని నేరం. ఇటువంటి భాష వాడిన విజయసాయిరెడ్డిని ప్రజా జీవితం నుంచి బహిష్కరించాలి. ఆయన చేసిన అవినీతి అక్రమాలు, ఆయన అక్రమ సంబంధాలు ఈ బూతులకి అదనం, వాటికి వేరే సెక్షన్లు ఉండాలి. కాబట్టి విజయసాయిరెడ్డికి ఏమాత్రం ఇంకా ఇంగితం మిగిలి ఉన్నా ప్రజా జీవితం నుంచి వైదొలగడం మేలు. చేసిన తప్పులకి జైలు జీవితం ఎలాగూ తప్పదు. కాబట్టి దెయ్యాలు వేదాలు వలించినట్టు బురద చల్లడం గురించి, బూతులు మాట్లాడడం గురించి, ఇటువంటి బేసిస్ లేని ఆరోపణలు చేయడం గురించి విజయసాయిరెడ్డి మాట్లాడడం హాస్యాస్పదంగా ఉంది. గారి మీద వేసిన కమిషన్కి చైర్మన్గా జస్టిస్ నరసింహారెడ్డి వైదొలిగారు. ఆయన స్థానంలో మరొకరు వస్తారు. ఈ విద్యుత్ ఒప్పందాల మీద రేవంత్ రెడ్డి ప్రభుత్వం వేసిన కమిషన్ చైర్మన్గా ఇప్పటిదాకా జస్టిస్ నరసింహారెడ్డి ఉన్నారు. ఈ ఏడాది ఏప్రిల్ పదకొండవ తేదీన కేసీఆర్ని కమిషన్ ముందు హాజరు కావాలని చెప్పి ఆయన గతంలో నోటీస్ ఇచ్చారు. ఎన్నికల సందర్భంగా నేను చాలా బిజీగా ఉన్నాను, క్యాంపెయిన్లో ఉన్నాను, అందువల్ల ఎన్నికల తర్వాత జూన్లో హాజరవుతాను కమిషన్ ముందు అని చెప్పి కేసీఆర్ అప్పట్లో జవాబిచ్చారు. అయితే ఈ మధ్యకాలంలో ఏమైంది, జస్టిస్ నరసింహారెడ్డి గారు ఒక ప్రెస్ మీట్ పెట్టి ఈ విద్యుత్ కొనుగోళ్లకు సంబంధించి కొన్ని అంశాలని మీడియాతో పంచుకున్నారు. దీని మీద కేసీఆర్ తెలంగాణ హైకోర్టుకు వెళ్ళారు. ఏంటి ఆయన ఆర్గ్యుమెంటు? విచారణ జరుగుతూ ఉండగానే కమిషన్ చైర్మన్ ఈ విధంగా ప్రెస్ మీట్ పెట్టి కొన్ని విషయాలు మాట్లాడడం అక్రమం, అసలు ఈ కమిషన్ ఏర్పాటే చెల్లదు అని వెళ్ళారు కోర్టుకి. అయితే తెలంగాణ హైకోర్టు కేసీఆర్ గారు వేసిన పిటిషన్ కొట్టేసింది. దాని మీద కేసీఆర్ సుప్రీంకోర్టుకు వెళ్ళారు. సుప్రీంకోర్టు నిర్ణయం ఇవాళ వచ్చింది. సుప్రీంకోర్టులో ఇవాళ విచారణ సందర్భంగా కొంత డ్రామా జరిగింది కోర్టులో. కమిషన్ చైర్మన్ ఈ విధంగా ప్రెస్ మీట్ పెట్టి ఆరోపణల గురించి మాట్లాడడం మీద సుప్రీంకోర్టు అభ్యంతరం తెలిపింది. చైర్మన్ని తొలగించడం మంచిది కాబట్టి తొలగించండి అని కూడా ఆదేశించింది ఓరల్గా. అప్పుడు లంచ్ తర్వాత విచారణ కొనసాగిస్తాము ఈ పిటిషన్ మీద అని చెప్పింది. అంటే కేసీఆర్ కోరినట్టుగా అసలు కమిషన్ను కూడా రద్దు చేయాలో లేదో కోర్టు వారు నిర్ణయించాల్సి ఉందన్నమాట లంచ్ తర్వాత. అయితే ఈలోగా రేవంత్ రెడ్డి ప్రభుత్వం చాలా క్విక్గా రియాక్ట్ అయింది. విషయం తెలుసుకున్నటువంటి జస్టిస్ నరసింహారెడ్డి గారు తక్షణం తన పదవికి రాజీనామా ఇచ్చారు. ఈ విషయాన్ని లంచ్ తర్వాత హీరింగ్లో సుప్రీంకోర్టుకి రాష్ట్ర ప్రభుత్వం తెలిపింది. సుప్రీంకోర్టు చెప్పినట్టుగా నరసింహారెడ్డి గారి స్థానంలో మరొకళ్ళు నియమిస్తాం అని కూడా కోర్టుకి చెప్పింది. దీనికి సుప్రీంకోర్టు వెంటనే అంగీకారం తెలిపింది. ఇవన్నీ క్విక్గా జరిగిపోయినాయి డెవలప్మెంట్స్ అన్ని కోర్టులో. అంటే కొత్త చైర్మన్ ఆధ్వర్యంలో విద్యుత్ కొనుగోళ్ల మీద కమిషన్ విచారణ కొనసాగుతుంది. అంటే కేసీఆర్కి ఆ రకంగా రిలీఫ్ దొరకనట్టే. ఆయన కోరుకున్నదేమిటి? అసలు కమిషన్ నియామకాన్నే కొట్టేయాలి అని, అది చెల్లదు అని. కానీ అది సాధ్యం కాల. ఇప్పుడేంటి పరిస్థితి? మా ముందు హాజరు కావాలని చెప్పి కేసీఆర్కి కొత్త కమిషన్ చైర్మన్ నోటీస్ ఇవ్వరు అని గ్యారంటీ ఏమీ లేదు. కాబట్టి కేసీఆర్కి విచారణ తిప్పలు తప్పవు. ఇందులో ఇంకొక యాంగిల్ కూడా ఉంది. అదేంటంటే, ఇప్పుడు కేసీఆర్కి చేదుగా మారిన జస్టిస్ నరసింహారెడ్డి ఒకప్పుడు ఆయనకి చాలా తీపి. ఈ తెలంగాణ ఉద్యమం సందర్భంలో ఉమ్మడి హైకోర్టు న్యాయమూర్తిగా నరసింహారెడ్డి గారు ఉన్నారు. అప్పట్లో కేసీఆర్ చేస్తున్నటువంటి ఉద్యమానికి అనుకూలంగా ఆయన చాలా తీర్పులు ఇచ్చారు. తన తీర్పుల ద్వారా పరోక్షంగా కేసీఆర్ గారి ప్రభావం పెరగడానికి చాలా ఉపయోగపడ్డారు. ఇందులో చెప్పుకోదగ్గది శ్రీకృష్ణ కమిటీ రిపోర్టు వ్యవహారం. ఈ కమిటీ రిపోర్ట్లో గోప్యంగా ఉంచిన ఏ చాప్టర్లో ఉన్న వివరాలని నరసింహారెడ్డి గారు తన తీర్పులో ఒక భాగంగా రాసి వాటిని బయటపెట్టారు పరోక్షంగా. కేసీఆర్కి ఆ రోజుల్లో అదొక పెద్ద ఆయుధంగా మారింది. అప్పుడు కేసీఆర్కి టీఆర్ఎస్కి అంత ఉపయోగపడ్డ జస్టిస్ నరసింహారెడ్డి గారు ఇప్పుడు ఈ కమిషన్ చైర్మన్గా కేసీఆర్కి కంటగింపయ్యాడు. ఆయన ఇప్పుడు వైదొలిగాడు, కానీ విచారణ ఎదుర్కోవడం మాత్రం కేసీఆర్కి తప్పడం లేదు. రేవంత్ రెడ్డి ఫాస్ట్ రెస్పాన్స్ తోటి కేసీఆర్ లీగల్ చిక్కుల నుంచి మాత్రం తప్పించుకోలేకపోయారు.